చెప్పే మన రాయమ్మనే మన బిడ్డనే ప్లీజ్ ఏ చెప్పే ఏమన్నా ఉంటే చెప్పే ప్లీజ్ ఎగట్లే వేయకే ప్లీజ్ ఏ నీకు దండం పెడితే బాంచే నీకు కాలు కూడా మొక్తనే బాంచనే ప్లీజ్ ఏ అబ్బా రాదమ్మనే చూడు పడిపోయిందో బిడ్డ ప్లీజ్ ఏ చెప్పే ఎవరితే నా బిడ్డ అదో కానాదా దాంతో ఒక తమ్ముని తీసుకొచ్చుకుంది వాళ్ళిద్దరు చంపుతా అందుకే మంత్రం పెట్టించినా గిరగిరలాడుతుంది చావు చావరాజి సత్తనే నా ఆస్తి నాకు ఇస్తావు లేకపోతే నువ్వు ఇస్తావా ఇవ్వు వైష్ణవ్ బాబా ఇప్పుడు ఆమె చచ్చిపోతే చచ్చిపోని చచ్చిపోతే మా మాకే అచ్చేస్తే మా తర్వాత మా మాటింటది ఆహా అబ్బా ఎందుకే గట్లా అంటున్నావు రాదమ్మనే కానీ చెప్పే ప్లీజే దీనికి విరుగుడు చెప్పే ప్లీజే రాదమ్మ ఏం కాదు నేను బతికించుకుంటాను అనికేం కాదు అమ్మ అట్లా అనక ఏం కాదు మీకు అబ్బా ప్లీజే అబ్బా ప్లీజా రాదమ్మ చెప్పే ప్లీజే బాంతముక్తనే ప్లీజే చెప్పే రాదమ్మకి విరుగుడు చెప్పే ప్లీజే మంచిగా ఉండే రాదమ్మ ఎంత ఘోరంగా ఎత్తుంది చెప్పే ప్లీజ్ కాలు ముక్త ప్లీజ్ చెప్పే బాంతనే చెప్పు ప్లీజ్ బాబా చచ్చిపోతాయా కట్టుకుంటుందియా ఎందుకు వైష్ణవ్ ఎందుకు అట్లా అంటున్నావు నీకు అక్క లాంటిది గట్లా అనద్దు వైష్ణవ్ ప్లీజ్ గట్ల అనకు వైష్ణవ్ ప్లీజ్ మీ బాబాయికి నువ్వు అన్న చెప్పు దానికి మీరు కూడా చెప్పమని వైష్ణవ్ చూడు ఎందుకు ప్లీజ్ వైష్ణవ్ గట్లా అనకు వైష్ణవ్ బాబాయికి చెప్పు వైష్ణవ్ ప్లీజ్ ఒక చిన్న ప్రాణాన్ని బతికించుకుందాం వైష్ణవ్ ప్లీజ్ రాదమ్మా రాదా ఏం కాదు కాద నీకేం కాదే నీకేం కాదు నిన్న నెట్టి ఏం బతికించుకుంటానే లేవి రాదా నాద అది బతకాలంటే దానికి విరుగుడు నేను చెప్పాల్లే లేకపోతే బతకరి చచ్చిపోతుంది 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 నీకేం కావన్న చెప్పు నీకు ఏది కావాలంటే అది ఇస్తాను అట్లా నాకు ప్లీజ్ దీనికి విరుగుడు చెప్పు ప్లీజే నీకేమన్నా కోరుకో ఏమైతుందే ఇస్తా ప్లీజ్ నాకు ఆస్తి కావాలి సరే ఆ ఆస్తి కన్నా నాకు రాదమ్మనే ఎక్కువ వైష్ణవ్ చెప్పు మీ బాబాయ్కి చెప్పు ఆస్తి అంటే ఇప్పుడంటే ఇప్పుడే రాసిస్తా వైష్ణవ్ నాకు రాదమ్మ బతుకుడు కావాలి ప్లీజ్ మీ బాబాయ్కి ఎప్పు ఆస్తి మొత్తం మీకే రాసిస్తా నాకు ఏమద్దు వైష్ణవ్ ఏ బాబా నా కండిషన్ చెప్తా ముందు అవన్నీ నెరవేర్చో ఫస్ట్ కండిషన్ హాస్తి మొత్తం నా పేరు మీద రాయాలి రెండో కండిషన్ ఏంటో తెలుసా అది మంచిగానంటేనే మన ఇంట్లో పని మనిషి లెక్క ఉండాలి కుక్కిన పేణి లెక్కు ఉండాలి మూడో కండిషన్ ఏంటంటే ఆ పోరుడు ఆ పూర్ణిని నమ్ముకుంటా ఆ పోరుడు ఉండొద్దు మగవారసులు ఉండొద్దు అని అమ్మ ఎత్తా ఇవన్నిటి ఒప్పుకుంటే ఆ విరుగుడు చెప్తా లేకపోతే మాత్రం విరుగుడు మాత్రం చెప్పా ఇంకా ఏం జరుగుతుంది సార్ ఆడమ్మ రక్తం కక్కుతుంది కొన ఊపిరి మొత్తం పిండి పిప్పి చేస్తే నువ్వు ఏం చెయ్యమన్నా కానీ ప్లీజ్ ప్లీజ్గా లాస్ట్ కండిషన్గా చిన్న పాపని అమ్ముకునుడైతే అయితే అద్దే నువ్వు నువ్వేమన్నా చెప్పు ఏదైనా ఎత్తా కాకపోతే ఆ చిన్న పాపని అమ్ముకునుడు అద్దెనే అద్దే ప్లీజ్ నీకు దండం పెడితేనే ప్లీజ్ ఇందే నా గురించి పట్టించుకుంటావు కానీ అనంతపురం గురించి పట్టించుకుంటావుంది వాళ్ళంతగాన నీకు దగ్గర నేను చెప్పిన కండిషన్స్ నువ్వు పాటించాలే లేకపోతే ఆ పూరి బతుకది చచ్చిపోతుంది ఎందుకే చిన్న పిలాన్ల మీద గింత కక్ష కట్టుకుంటున్నావు అలా అనాథలు నాకు పిలాన్లు ఇవ్వలేరు వాళ్ళని తెచ్చుకున్నా నేను ఎందుకే గంత ఘోరంగా ఎత్తున్నావు రాదు రాదు అబ్బా ప్లీజ్ అతనికి ఎందుకు ఇట్లాదు అప్పుడు నేను ఎత్తలేదు రాదాలే బాబా అట్లా ఎందుకంటున్నావు వైష్ణవ్ చచ్చిపోలే బతికే ఉంది

అట్లా రావాల దారికి ఆ విరుగుడు వెంటనే తొలగిపోదు ఫస్ట్ స్టేజ్లు ఉంది సెకండ్ స్టేజ్లో ఏం జరుగుతుందో తెలుసా నీకు అమాంతం లేత్తది పిచ్చి పిచ్చి వేసిన చేసుకుంటాది అది నీ కన్నతోనే చూడు అంటే విరుగుడు ఇప్పుడే పోదాం నువ్వు ఇచ్చినంటేనే పోదా విరుగుడు ఇప్పుడే రాదు మూడు స్టేజ్లు ఉంటాయి ఫస్ట్ స్టేజ్ అయిపోయింది ఇప్పుడు సెకండ్ స్టేజ్ ఉంటుంది సెకండ్ స్టేజ్ చూడు ఎట్లుంటో రా

ఏంద మళ్ళా పడిపోయిందండి ఏమండి ప్లీజ్ అండి చెప్పండి గిట్ల పడిపోయింది మళ్ళీ ఏమైందండి ప్లీజ్ అండి నేను అప్పుడే చెప్పిన కదా ఫస్ట్ ఒక స్టేజ్ ఉంటుంది సెకండ్ స్టేజ్ అది మూడో స్టేజిలా చేతులు పర్ర పర్ర కోసుకుంటుంది చేతులు కోసుకోవచ్చు తలే కోసుకోవచ్చు అంతా నీ చేతులనే ఉంటుంది ఆ తర్వాతనే ఆ విరుగుడు పనిచేస్తుంది దేవుడా ఎందుకు చిన్న పిల్లని చెప్తున్నావు దేవుడా అసలు ఈ పిల్ల అనాథ ఆనాధం తెచ్చుకొని ఎందుకు చాలుకుంటే దేవుడా నువ్వు అసలు అమ్మ నాన్న చచ్చిపోయిన ఎక్కడున్నారు అసలు వంటగా ఉంటే ఈ పిల్లని బతికిచ్చుకోర్రీ దేవులు దెయ్యాలెక్కడి ఆ దెయ్యాలకే ఉచ్చ పూపించటోని దేవుడు నాకంటే గజ గణుకుతాడు గవ్విక్కడి అన్నీ నేనే దేవుడు దెయ్యాలనేది లేవో నేననేదే నిజం ఆ పోరి మరణం అనేది నిజం పిరుగుడు ఇవ్వకపోతే చచ్చిపోతుంది ఏ దేవుడు కూడా కాపాడరు నేనే దేవుణ్ణి నన్నే మొక్కు అంజన్న స్వామి నువ్వే కాపాడాలి దేవుడై పిల్లని Ammah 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 ఏమైంది ఏమైంది గట్లే వైష్ణవం ఏమైంది బాబాయ్కి లేస్తలేడా ఏమండి ఏమైంది అసలు ఏమండి అమ్మా తమ్ముడు గట్లాడు ఏమంటా నీకు నాకేమైంది అమ్మా బిడ్డాకేమి కానీ మరి ఏమైంది అట్లా పడిపోయాడు ఇప్పుడు వద్ద కదా ఉన్నావు కదా నువ్వు మా బాబాయ్ నువ్వు ఇట్లా పడిపోయింది ఏంటి ఏ నువ్వు ఇంత అవ్వద్దివా నువ్వు చచ్చిపోవాలి ఈ బాబాయ్ బాబాయ్ సంపేదా బా నా బిడ్డనే చంపిస్తావా చిన్న పాపవి క్యూట్ బాయ్ నా రాధనే చంపిస్తావా రాదా తల్లి రా ఏమైంది అసలు ఇట్లా మాట్లాడుతుండేది ఎవరు మీరు ఏమైంది మాట్లాడుతున్నావు

అసలు ఇంతకు మీరు ఎవరు అసలు ఎట్లాపోయారు తెలుసుకోవాలా మీకు తెలుసుకోవాలంటే మీరు ఇంకో పార్ట్ చూడండి ఆ పార్ట్ ఏంటంటే సిక్స్ పార్ట్ ఫైవ్ కొంచెం తక్కువ చేసిరు ఫైవ్ కూడా మొత్తం చూడరు మంచిగా ఉంటది రా ఎందుకు అయితే వేరే లెవెల్ తీసినాం మీరు చూస్తే ఘోరంగా ఘోరంగా ఇదైతే నేను ఒక మిలియన్ అనుకుంటున్నా మిలియన్ అనుకుంటున్నా మినిమం వన్ లాక్ లైక్స్ అగో వాళ్ళ అలా చెప్పుకుంటారు ఓకే ఎనివే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి